సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది చంద్రిక.
రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బిగ్ బాస్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది. 15,000 జరిమానా, ఇద్దరు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చింది. బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను 2 రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. బిగ్ బాస్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ప్రతి ఆదివారం పోలీసుల విచారణకు హాజరు కావాలని సూచించింది. 15,000 రూపాయల జరిమానా, ఇద్దరు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చింది. బిగ్ బాస్ విన్నర్ అనౌన్స్ రోజు అనుమతి లేకుండా ర్యాలీ, ఆర్టీసీ బస్సులపై దాడి చేసినందుకు పల్లవి ప్రశాంత్ ను 2 రోజుల క్రితం జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. రెడ్డి ఇష్యూపై మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్న, పల్లవి ప్రశాంత్ కు బెయిల్ కండిషన్స్ అండి.
Yeah Chandrika, Bigg Boss season 7 winner Pallavi Prashanth కు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ప్రస్తుతం మనతో ఇటు పల్లవి ప్రశాంత్ తరపున వాదనలు వినిపించినటువంటి లాయర్లు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఆ కోర్టు ఏం చెప్పింది? బెయిల్ ఏ విధంగా మంజూరు చేసింది?
కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 15,000 టూ షూరిటీస్తో మంజూరు చేసింది. రైతు బిడ్డకు జడ్జి గారు పూర్తిగా పరిశీలించి ఆర్గ్యుమెంట్ విన్న తర్వాత నిజానిజాలు తెలుసుకొని బెయిల్ కండిషన్లో బెయిల్ ఇచ్చింది. ప్రతి ఆదివారము పోలీస్ స్టేషన్లో వెళ్ళి సంతకాలు పెట్టాలని చెప్పింది. న్యాయము ఈరోజు కోర్టు వ్యవస్థపై పూర్తి నమ్మకంగా న్యాయం జరిగింది. ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన అతనికి వీడికొచ్చి పెద్ద స్టార్ను చేసిన తర్వాత కూడా అనుకోని సంఘటన జరిగితే ఇట్లాంటి ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి పోలీసులు సమయం పాటించేసేసి పద్ధతిగా వ్యవహారం చేస్తే ఇది చిన్న ఇష్యూని పెద్దగా చేయడం జరిగింది. దాంతో క్రియేటివ్ ఇదైపోయింది. ఒక బిగ్ బాస్ అనేది ఒక రైతునిచ్చి ఇంత స్థాయికి తీసుకొచ్చిన తర్వాత చిన్న పొరపాటుల చిన్న సంఘటన జరిగినప్పుడు దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత లా అండ్ ఆర్డర్కు ఉంటుంది. అట్లాంటిది వాళ్ళు కొద్దిగా తగిన చర్యలు తీసుకుంటే ఇది కాకపోతుంటే అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి వారికి బెయిల్ మంజూరు చేసింది. ఈ bar association general secretary Srinivas అన్న, లక్ష్మణ్ గంగా, నేను, మా సోదరులు ఒక 50 మంది అడ్వకేట్స్ మొత్తం ఆర్గ్యుమెంట్ చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ మీడియా మిత్రులకు అందరికీ ఇంత క్యూరియాసిటీకి ఇచ్చేసి రైతు బిడ్డకు వచ్చి చేసిన V6 ఛానల్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనను కూడా ఇచ్చేస్తున్నాను.
బెయిల్లో.